నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. భక్తి శ్రద్ధలతో ఈస్టర్ పండగ వేడుకలు. నంద్యాల పెద్ద చర్చిలో భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు. నంద్యాలలో రోడ్డుపైన ట్రాఫిక్ పోలీసులను చూసి భయపడిపోతున్న వాహనదారులు, ప్రమాదాలకు గురవుతున్న వాహనదారులు, ప్రజానీకం. Nandyal news 9 focus. JEE mains 2025 ఫలితాలలో నంద్యాలలోని న్యూక్లియస్ జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుత ఫలితాలు అభినందించిన ప్రిన్సిపల్ మురళీధర్ రెడ్డి. నంద్యాల తెలుగు బాపిస్టు రక్షణాలయ సంఘం చర్చిలో భక్తి శ్రద్ధలతో ఈస్టర్ పండుగ ప్రార్థనలు. రంగులతో సందడి చేసిన యువకులు, పండగ వాతావరణం నెలకొంది. నంద్యాల ఇండోర్ స్టేడియంలో విద్యార్థులకు క్రీడలు నేర్పించని క్రీడా కోచ్లు, అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విద్యార్థి తల్లిదండ్రులు. బనగానపల్లిలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు. నంద్యాల భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వక్ఫ్ సవరణ చట్టం 2025 కరపత్రికను విడుదల చేసిన బీజేపీ నాయకులు. టంగుటూరులో రైతు పొలంలో నిల్వ ఉన్న పొగాకు బెళ్లు తగలబెట్టిన గుర్తు తెలియని దుండగులు, అగ్నికి దగ్ధం, 8 లక్షల ఆస్తి నష్టం. నంద్యాల మార్కెట్ యార్డులో ఘనంగా సీఎం చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు. టీడీపీ నాయకుడు గుంటుపల్లి హరిబాబు. శ్రీశైలం మల్లన్నను దర్శించుకున్న తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజోయ్. క్రీస్తు ప్రభువు పునరుత్థానం చేసిన మహోన్నత రోజు ఈస్టర్ అని, క్రైస్తవులు పునరుత్థాన శక్తితో ఆధ్యాత్మికంగా పునీతులు కావాలని క్రైస్తవ మత పెద్దలు ఉద్బోధించారు. నంద్యాల హోలీ క్రాస్ వద్ద చర్చిలో ఆదివారం ఈస్టర్ వేడుకను ఘనంగా నిర్వహించారు. చర్చిలలో మత పెద్దలు ప్రత్యేక ఈస్టర్ ప్రార్థనలు, ఆరాధనలు నిర్వహించారు. క్రీస్తు సందేశాన్ని భక్తులకు అందించారు. శుభ శుక్రవారం రోజున శిలువ శ్రమను, శిలువ మరణంను అనుభవించి మూడవ దినమున ఆదివారంన పునరుత్థానమయ్యారని చెప్పారు. ఆయన తన రక్తములతో పాపాలను కడిగి క్షమా గుణాన్ని అందించారని అన్నారు. క్రీస్తు ప్రభువు పట్ల విశ్వాసం కలిగిన వారికి ఆయన అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందన్నారు. ప్రభువు చూపిన మార్గంలో శాంతి, సహనం, పరస్పర సహకార గుణాలతో అన్ని వర్గాలు జీవించాలని సూచించారు.
కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు మరణమును జయించి మూడవ నాడు లేచి నీ కుడి పార్శ్వమున మహిమయందు వెదకునట్లు దయచేయమని మా ప్రభువును నీ కుమారుడైన ఆ యేసుక్రీస్తు ప్రభువును బట్టి.
ఆమేన్.
సమాధానం మీకు తోడైయుండి, దేవుని గూర్చినట్టు, ఆయన కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చినట్టు తెలివియందును హృదయమును మనస్సులను కాపాడునుగాక. తండ్రియు కుమారుడును పరిశుద్ధాత్మయునైన సర్వశక్తుగల దేవుని దీవెన మీకు
ఈస్టర్ పండుగ సందర్భంగా మన ఇండియాలో, మన భారతదేశము, మన ఆంధ్ర రాష్ట్రము, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ యొక్క పునరుత్థాన పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకనగా మానవాళి అంతా గుడక పాపముతో నరకానికి పాత్రులుగా జీవిస్తున్నటువంటి ప్రజలందరినీ రక్షించడానికి ఒక పరిశుద్ధుడైనటువంటి వాడి రక్తము చిందించబడాలి. కనుక మానవాళందరూ కూడా పాపములోనే పుట్టి పాపములోనే జీవిస్తా ఉన్నారు. కనుక ఆ పరలోకపు తండ్రి తన ప్రియకుమారుడైన యేసు ప్రభుల వారిని ఈ లోకములో పరిశుద్ధుడుగా జన్మింపజేసి, ఆ ప్రభు యేసు ప్రభుల వారు ఈ లోకములో జన్మించి మానవులందరికీ ఆ యొక్క దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించి, అందరు గుడక మారు మనసు పొందాలి, అందరూ రక్షణ పొందాలి, అందరు గుడక దేవుని రాజ్యములో ప్రవేశించాలనేటువంటి ఉద్దేశముతో దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించి మానవులందరి పాపముల నుంచి విడిపించడానికి ఆయన కల్వరిగిరిలో మానవులందరి పాపములన్నీ కూడా ఆయన మీద వేసుకొని మనందరి పాపముల కొరకు మనం మరణం పొందవలసిన వారముగా ఉంటుండగా మన మరణాన్ని, మన శాపాన్ని, మన పాపాన్ని యేసు ప్రభుల వారు ఆయన మీద వేసుకొని ఆయన కల్వరిగిరిలో ఆ పాపమంతా గుడక తుడిచివేసి ఆయన రక్తముతో కడిగి వేసి మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచి మూడవ దినమున పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభువుగా ప్రజలందరికీ నిత్య జీవాన్ని సంపాదించి ఇచ్చినాడు. కనుక యేసు ప్రభునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, యేసు ప్రభు నా రక్షకుడు, యేసు ప్రభు నా పాపముల కొరకు కల్వరిగిరిలో సిలువలో మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచాడని ఎవరైతే నమ్ముతారో వారందరిని గుడక నిత్య రాజ్య వారసులుగా చేయడానికి యేసు ప్రభు అందరిని ప్రేమిస్తా ఉన్నాడు. యేసు ప్రభుల వారు అందరికీ ప్రభువు, ఈ లోకములో ఉన్న ప్రజలందరినీ రక్షించడానికి వచ్చేటువంటి లోక రక్షకుడు ఆయన. కేవలం ఒక మతం కోసమో లేదా ఒక ప్రజల కోసమో ఆయన లోకానికి రాలేదు, కానీ లోకములో ఉన్న ప్రజలందరినీ ప్రేమించేటువంటి ప్రేమగల దేవుడు ఆయన. కనుక ఈ సత్యాన్ని అందరూ కూడా గమనించి ఈ లోకములో జీవించి ఉండగానే ప్రజలందరూ కూడా యేసు ప్రభును తమ సొంత రక్షకుడిగా అంగీకరించి నరకము నుండి పాతాళము నుండి తప్పించబడాలన్నటువంటిదే యేసు ప్రభు యొక్క ఉద్దేశం కనుక ఈ మరణ పునరుద్ధాన శక్తి ద్వారా, అనగా యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేవడం ద్వారా ఆ పునరుద్ధానపు శక్తితో ప్రజలందరికీ బలాన్ని, శక్తినిచ్చి, రక్షణనిచ్చి నిత్య రాజ్య వారసులుగా చేసి ఉన్నటువంటి ప్రేమగల దేవుడుగా ఉన్నాడు కనుక దయచేసి ప్రజలందరూ కూడా ఈ రక్షణ భాగ్యాన్ని పొందుకోవాలని, ప్రజలందరూ కూడా నిత్య జీవాన్ని, మోక్ష రాజ్యాన్ని సంపాదించుకోవాలని యేసు ప్రభు యొక్క అభిష్టము, ఆయన చిత్తమైనది కనుక ఈ సత్యాన్ని అందరూ గ్రహించి ఈ పునరుద్ధాన పండుగ దినమున యేసు ప్రభును తమ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆ యొక్క నిత్య రాజ్యములో ప్రవేశించే బిడలుగా ఉండాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరి కూడా వేడుకుంటూ ప్రార్థిస్తా ఉన్నాను.
నంద్యాల పట్టణంలో రోడ్డుపైన పోలీసులను చూసి ప్రమాదాలకు గురవుతున్న వాహనదారులు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని పోలీస్ అధికారులు ప్రమాదాల నుంచి ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో పాటు ఎక్కువ మంది యువకులు వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలకు గురవుతున్నారు. తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇస్తున్నారని అందుచేత పోలీస్ వాళ్ళు ఉక్కుపాదం మోపింది. ఈ సందర్భంగా పట్టణంలో పోలీసులను చూసిన వెంటనే ఎక్కడా పట్టుకొని జరిమానా విధిస్తారో అనే భయంతో సడన్ గా బ్రేకులు వేయడంతో అదుపు తప్పి కింద పడిపోతున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా పోలీసులు ఉండడంతో వాహనదారులు ఎక్కువగా గల్లీ సందులలో ఆశ్రయిస్తున్నారు. ఇదిలా ఉండగా నంద్యాల పద్మావతి నగర్ వద్ద ట్రాఫిక్ పోలీసులను చూసిన వెంటనే యువకుడు బ్రేక్ వేయడంతో అదుపు తప్పి అక్కడ కింద పడి గాయాల పాలయ్యాడు. అదేవిధంగా శ్రీనిధి హోటల్ సమీపంలో ట్రాఫిక్ పోలీసు అధికారులు వాహనాలు తనిఖీ చేస్తున్నట్లుగా వారిని చూసిన వాహనదారుడు వెంటనే పక్కనే ఉన్న సందులోకి తిప్పడంతో వాహనాన్ని ఢీకొట్టడంతో రెండు వాహనాలు ఢీకొట్టుకోవడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్న పోలీసు అధికారులు వారిని కాపాడడం జరిగింది. ఇదిలా ఉండగా రెండు వాహనాలకు పోలీసులు జరిమానా విధించారు. గాయపడిన వాహనానికి పాత బకాయిలు ఉండడంతో వాటిని చెల్లించి వాహనాన్ని తీసుకెళ్లాలని అధికారిక జారీ చేయడంతో గాయాల పాలైన వారు ఏం మాట్లాడినారో తెలుసా? ఏం జరిగిందో మీరే చూడండి.
అంటే పోలీసులను చూసి వాడు ఏమైనా భయపడి ఇట్లా క్రాస్ అయ్యింటాలే.
క్రాస్ అయ్యేట్టున్నాడు. మేము ముగ్గురు నిదానంగా
అదే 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 అదే.
పోలీసులను చూసి ఆ మనిషి రాంగ్ రాంగ్ రూట్లో వచ్చినాడు, పోదామని వచ్చినాడు, ఈయన ఇటు వచ్చినాడు.
నానా పోలీసులను చూసి
ఈ మనిషి ఏం తప్పులేదు.
ఏదో పోలీసులను చూసి భయపడాడు.
పోలీసులు ఉన్నారండి, ఇటు పోనీకి వచ్చాడు, సంతలో దూరానికి వచ్చినాడు. సంతలో దూరానికి వచ్చేలోపు ఈ మనిషి చూసుకోవాలి, ఇటు వచ్చినాడు.
పోలీసుల భయం ఎక్కువైంది ఇప్పుడు.
అంతే, ఈ మనిషి తప్పేం లేదు పాపం.
ఇప్పుడు కాదు ఆపుతాడని
ఆ మనిషి రాంగ్ రూట్లో లైన్ పర్ఫెక్ట్గా ఉంటుందని ఏం లేదు.
లేకపోవచ్చు.
ఉమ్.
కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు అట్లా.
ఆ.
ఏమంటా?
అక్కడి నుంచి ఆటో కాడ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా వచ్చాము. ఆయన క్రాస్ తిరిగి అట్లా వెళ్ళాడు, మేము కింద పడ్డాం.
ఆయన ఎందుకు వచ్చాడు క్రాస్ గా?
మాకు తెలుసు, సాధారణం చూసి ఏమో భయపడి అట్లా వచ్చాడు ఆయన. మేము ఇట్లా వచ్చాము, మా అమ్మ మాకు తగిలి మేమే కింద పడ్డాం.
తర్వాత
సారోళ్ళు ఇంకా ఆపి చలానా కట్టాలి, పాత చలానాలు ఉన్నందుకు అవి కొంచెం
అంటే మీరు దెబ్బలు తగిలించుకొని
చలానా కట్టాలి.
అదే యూట్యూబ్ లేదు స్వామి. మీరు కింద పడి మీరు దెబ్బలు తగిలించుకొని.
ఏం చెప్పాలి సార్, మేము కింద పడి మేమే దెబ్బలు తగిలించుకొని మళ్ళీ మాకే పాత చలానాలు ఉండు కట్టు, లేకపోతే హెల్మెట్ లేదు కదా దానికి కట్టు, లేకుంటే క్రాస్ వచ్చినావు దానికి కట్టు ఫైన్ అంటున్నారు. రెండు పక్కల మాకే దెబ్బలు అన్నట్టు ఉంది.
JEE mains 2025 ఫలితాలలో నంద్యాలలోని న్యూక్లియస్ జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా ఫలితాలు సాధించిన విద్యార్థులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ తమ న్యూక్లియస్ కళాశాలలో చదువుతున్న అనీషా తబస్సుం అత్యధికంగా 99.37% సాధించిందని, అదేవిధంగా మరో 7 మంది విద్యార్థులు 90కి పైగా పర్సెంటేజ్ సాధించారని తెలిపారు. లిఖిత 97.62%, స్నేహలత రెడ్డి 95.03%, సాయి కిరణ్ రెడ్డి 94%, కార్తీక 93.52%, జి మనోజ్ కుమార్ 92.69%, తస్లిం 91.87%, పద్మ మీనాక్షి 91.61% సాధించారని తెలిపారు. వీరిలో కార్తిక్ 24, ఎస్ లిఖిత్ 10 10, కే సంతోష్ 8740 ఇక ఆల్ ఇండియా కేటగిరీ ర్యాంకులు సాధించినట్లు ప్రకటించారు. కళాశాల డైరెక్టర్ వాసుదేవారెడ్డి మాట్లాడుతూ న్యూక్లియస్ కళాశాల నుంచి మొత్తం మీద 23 మంది విద్యార్థులు జేఈఈ అడ్వాన్స్డ్ రాయడానికి అర్హత సాధించారని, ఈ విద్యార్థులందరూ అడ్వాన్స్డ్ పరీక్ష రాయడానికి కళాశాలలో సిద్ధమవుతున్నట్లు తెలిపారు. నంద్యాల ప్రాంత ప్రజలకు సమీపంలో జేఈఈ, నీట్ మరియు సిఏ సంబంధిత నాణ్యమైన విద్యను అందుబాటులో ఉంచడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆదరించి సహకరిస్తున్న విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, వివిధ పాఠశాలల యాజమాన్యాలకు, ఉపాధ్యాయులకు, తమ కళాశాల అధ్యాపకులకు న్యూక్లియస్ కళాశాల యాజమాన్యం అభినందనలు తెలిపారు.
నవ్వండి ఒకసారి, అలాగే చూడండి అందరూ ఒకసారి అలాగే నవ్వండి అక్కడక్కడ.
నిన్న ఎన్టీఏ వారు ప్రకటించిన జేఈ మెయిన్స్లో న్యూక్లియస్ మరోసారి అద్భుత ప్రదర్శన కనబరిచింది. అనీస తబస్సం అత్యధికంగా 99.37 పర్సెంటైల్ సాధించింది. అలాగే లిఖిత్ 97.62 percentile, Snehalatha Reddy 95.03 percentile, Sai Kiran Reddy 94 percentile, Karthika 93.52 percentile, G Manoj Kumar 92.69 percentile, Tasneem 91.87 percentile, అలాగే పద్మ మీనాక్షి 91.61 పర్సెంటైల్ సాధించారు.
మొత్తం 23 మంది విద్యార్థులు అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారు. ఈ సందర్భంగా నంద్యాల ప్రజలు న్యూక్లియస్ కళాశాల పైన పెట్టిన నమ్మకాన్ని మేమందరం మరోసారి వమ్ము చేయకుండా మంచి ఫలితాలు సాధించి మా నమ్మకాన్ని నిలబెట్టుకున్నాము. ఈ సందర్భంగా అధ్యాపకులకు, అధ్యాపకేతర బృందానికి, నంద్యాల ప్రజలకు, తల్లిదండ్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కార్తిక 24, S Likhith 1010, K Santosh 8740 all India category ర్యాంకులు సాధించారు. ఈ ఫలితాలు మా బాధ్యతను మరోసారి పెంచాయి. ప్రతి సంవత్సరం ఎన్ఐటి ర్యాంకులు సాధిస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఒక ఐఐటి ర్యాంక్ వచ్చింది. ఈ ఇయర్ ముగ్గురు నలుగురు విద్యార్థులకు ఐఐటి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంది. అలాగే ఏడెనిమిది మంది విద్యార్థులకు ఎన్ఐటి ర్యాంకులు రావడానికి ఈ పర్సంటేజ్ ప్రకారం చూస్తే వచ్చేటట్లు కనిపిస్తూ ఉంది. సో ఈ సందర్భంగా అందరినీ అభినందిస్తున్నాను. Thank you very much.
NTA వాళ్ళు విడుదల చేసిన జేఈ 2025 ఫలితాలలో న్యూక్లియస్ కాలేజ్ విద్యార్థులు అద్భుతమైన ప్రతిభ కనబరించినారు. అనిసా తబుస్సున్ అమ్మాయి 99.37% సాధించింది. లిఖిత్ అనే అబ్బాయి 97.6 పర్సెంటేజ్, స్నేహలత రెడ్డి అనే అమ్మాయి 95% సాధించినారు. దాదాపుగా ఎనిమిది మంది విద్యార్థులు 90% కంటే ఎక్కువ సాధించినారు. దీంతో పాటు 23 మంది దాదాపుగా జేఈ అడ్వాన్స్కి క్వాలిఫై అయినారు. సో ఈ ఫలితాలు సాధించిన అందరి విద్యార్థులకి నా అభినందనలు. వాళ్ళ పేరెంట్స్ అందరికీ నా అభినందనలు. ఈ ఫలితాలు సాధించడంలో మొట్టమొదటిగా నేను దేవుని కృతజ్ఞత చెప్తున్నాను. రెండు వచ్చేసి యాజమాన్యం యొక్క ప్రోత్సాహం, సపోర్టు వల్ల ఈ విజయం సాధించినాము. స్టూడెంట్ యొక్క హార్డ్ వర్క్, డెడికేషన్ వల్ల కూడా ఈ విజయం సాధించగలిగినాము. లెక్చరర్స్ యొక్క హార్డ్ వర్క్ కూడా దీనిలో ఉంది. ఇంకా ఎక్కువగా ఈ విజయం సాధించడంలో న్యూక్లియస్ కాలేజ్ యొక్క ప్రోగ్రామ్ అనేది ఈ విజయం సాధన ఎక్కువగా తోడ్పాటు అందించినది. సో కాబట్టి ఇంకొకసారి ఈ విజయం సాధించిన అందరి విద్యార్థులకి నా అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈ 23 మంది పూర్తిగా అడ్వాన్స్డ్ పరీక్ష రాయడానికి అర్హత
బాబు, నువ్వు మధ్యలో అది అందుకే అట్లే సరిపోయింది కదా ఇప్పుడు.
ఫేస్ కనపడడం లే.
నా పేరు అనిష. నేను న్యూక్లియస్ కళాశాలలో చదువుకున్నాను. నాకు 99.37 పర్సెంటైల్ వచ్చింది. దీనికి మా టీచర్స్ అందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళ వల్ల మాత్రమే నాకు ఈ రిజల్ట్ వచ్చింది. నా పేరెంట్స్ సపోర్ట్ కూడా నాకుంది. హరి సార్, హక్ సార్, ఫణి సార్ వీళ్ళందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు. నాకు నా గ్రాఫ్ పెరగడం అదంతా వాళ్ళే రీజన్. నా పేరెంట్స్ బాగా సపోర్ట్ చేశారు. మా అన్న నాకు సపోర్ట్ చేశాడు. Thank you. కాలేజ్కి చాలా thank you చెప్పుకుంటున్నాను. Thanks.
నా పేరు తస్నీం. నేను న్యూక్లియస్ కళాశాలలో చదువుతున్నాను. నాకు 91.87 పర్సెంటైల్ వచ్చాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది.
College lecturers, faculty, principal sir అందరూ సపోర్ట్ వల్లనే నేను సాధించారు. Thank you.
Percentage సాధించాను. నేను గవర్నమెంట్ స్కూల్లో చదివినా కానీ ప్రిన్సిపల్ సారు, ఫ్యాకల్టీ మొత్తం నన్ను ప్రోత్సహించి జేఈ మెయిన్స్లో మంచి ర్యాంక్ వచ్చేటట్లు చేసినారు. న్యూక్లియస్ కాలేజీలో చదివినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. Thank you so much.
Nandyal Telugu Baptist రక్షణాలయ సంఘం చర్చిలో భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహించారు. ప్రజలు ఆదివారం నాడు ఈస్టర్ పర్వదినాన్ని ఘనంగా జరుపుకున్నారు. మానవాళి కోసం సిలువలో ప్రాణత్యాగం చేసిన యేసుక్రీస్తు చనిపోయిన మూడో రోజు సమాధి నుంచి సజీవంగా తిరిగి లేచాడని బైబిల్ చెబుతుంది. క్రీస్తు పుట్టినరోజైన క్రిస్మస్ తర్వాత అంతటి ప్రాముఖ్యత ఈస్టర్ పండుగకు ఉంది. ఈస్టర్ పండుగను ముందు 40 రోజుల పాటు క్రైస్తవులు ఉపవాసం ఆచరించడం వందలాది ఏళ్లుగా ఆచారంగా వస్తుంది. ఈ ఉపవాసాలు కూడా ఈస్టర్ పర్వదినం రోజు ముగుస్తాయి. ఈ 40 రోజులు తాము ఉపవాసం ఉండి పొదుపు చేసిన ఆహార పదార్థాలు, నగదును పేదలకు ఈస్టర్ పర్వదినం నాడు భక్తిపూర్వకంగా క్రైస్తవులు దానమిస్తారు. అదేవిధంగా చర్చ్ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయ్ భాస్కర్, ఇస్మాయిల్ ప్రసాద్, కృపవరం, సల్మాన్ రాజు, ఆనందు, సుధీరు తదితరులు పాల్గొన్నారు.
ప్రభు అయిన యేసు రొట్టెలు ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, యేసుక్రీస్తు దేహమునకు సమరూపముగా ఉన్న రక్తము సంఘమంతయు తీసుకునవలసిందిగా కోరుతున్నాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట పాత్ర ఎత్తుకొని, ఈ పాత్ర మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా మీరు ఈ చేయు. యేసుక్రీస్తు రక్తమునకు సమరూపముగా ఉన్న పానము సంఘమంతయు తీసుకునవలసిందిగా కోరుతున్నాను. వారు భోజనమైన పిమ్మట కీర్తనలు పాడుచు 76వ పాట పాడుతూ, 76 కీర్తనలు పాడుతూ విజయ కిరీటములు
వేసవిలో చాలా మంది విద్యార్థులు తమకు ఇష్టమైన క్రీడల్లో శిక్షణ తీసుకునేందుకు నంద్యాల పట్టణంలోని ఇండోర్ స్టేడియానికి వస్తున్నారు. అయితే అక్కడ ఎటువంటి శిక్షణ ఇవ్వకపోవడంతో విద్యార్థులు వెనుతిరిగిపోతున్నారు. నంద్యాల పట్టణం పద్మావతి నగర్లో ఉన్న జిల్లా స్పోర్ట్స్ అథారిటీ ఇండోర్ స్టేడియంలో ప్రభుత్వం నలుగురు శిక్షకులను నియమించింది. వాలీబాల్, ఫెన్సింగ్, అథ్లెటిక్స్, హాకీ వంటి క్రీడల్లో వీరు శిక్షణ ఇవ్వాల్సి ఉంది. ఇక్కడ వసతులు లేకపోవడంతో బయట మైదానంలో శిక్షణ ఇస్తున్నామని శిక్షకులు చెప్తున్నారు. బయట ఎటువంటి శిక్షణ ఇవ్వడం లేదని క్రీడాకారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఫెన్సింగ్లో మాత్రమే జాతీయ స్థాయిలో క్రీడాకారులను తీర్చిదిద్దుతున్నారు. హాకీ, అథ్లెటిక్స్, వాలీబాల్లో ఒక్క క్రీడాకారుడు కూడా జాతీయ స్థాయి పోటీలకు వెళ్లకపోవడం గమనార్హం. మిగిలిన శిక్షకులు వచ్చి వెళ్తున్నారే తప్ప ఎలాంటి శిక్షణ ఇవ్వడం లేదని క్రీడాకారులు ఆరోపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు భారీ కేకు కట్ చేసి వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ఆర్థికంగా కుంగిపోయి అభివృద్ధి అగమ్యగోచరంగా తయారై శాంతి భద్రతలు క్షీణించిపోయిన ఒక రాష్ట్ర ప్రగతిని పునర్జీవింప చేయడం చంద్రబాబు లాంటి దార్శనికుడికి మాత్రమే సాధ్యం. నాలుగో పర్యాయం సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న చంద్రబాబు విజన్, పనిలో చూపే ఉత్సాహం అద్భుతం. భవిష్యత్తును ముందుగానే అంచనా వేయడం, వ్యవస్థలను నడిపించే విధానం స్ఫూర్తిదాయకం. వజ్రోత్సవ జన్మదిన శుభ సమయాన సీఎం చంద్రబాబుకు సంపూర్ణ ఆయుష్, ఆనందాన్ని ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని అన్నారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు వసతులు ఎలా ఉన్నాయని కనుక్కొని వారి యోగక్షేమాలు తెలుసుకున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మీకమ్మా మొదటి కాన్పేనా సనా.
ఆయన అప్పుడు ఆయన వద్దంటున్నాడు, ఇప్పుడు కలమంటున్నాడు.
అదే అంటున్నారు మా జనాలు, ఆపరేషన్ చేయించుకోమంటే అదే అంటారు.
లేదా కరెక్టే తల్లి, అందుకే ఆయనకు అందరికి అమ్మ కూడా ఇస్తాడు, మళ్ళీ ఇట్లా చెప్తున్నాడు మనుషులు అంటే. నమస్కారం. ఈరోజు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి, మా యొక్క ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో వారికి దేవుడు ఆ భగవంతుడు ఆయుష్, ఆరోగ్యాన్ని, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలని, వారికి అన్నీ అనుకూలించే విధంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు యావత్ భారతదేశమంతా కూడా ఒక నాయకుడికి వెళ్ళి చూస్తూ ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఈ యొక్క రాష్ట్ర అనాథగా మిగిలిపోయినటువంటి ఈ యొక్క రాష్ట్రాన్ని మళ్ళీ పరిపాలన గాడిలో పెట్టి, ఈరోజు ఏదైతే పోలవరం కానీ రాజధాని నగరం లేని ఒక రాజధానిని ఈరోజు మళ్ళీ గాడిలో పెట్టి ఈరోజు నిర్మించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి, ప్రజలకు సమైక్యంగా ఈ యొక్క సంక్షేమ పథకాలు కానీ అదేవిధంగా అభివృద్ధిని కానీ సమానంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో.
నంద్యాలలోని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ముఖ్య అతిథులైన గౌరవనీయులు సీనియర్ నాయకులు శ్రీ మేడ మురళీధర్, శ్రీ కసెట్టి కృష్ణమూర్తి, వంకతర గోపాలకృష్ణమూర్తి మరియు ఈ కార్యక్రమానికి కో కన్వీనర్ నిమ్మకాయల సుధాకర్, చాందిని మరియు అనేక మంది పెద్దల సమక్షంలో వక్ఫ్ సవరణ చట్టం 2025 కరపత్రాలను విలేకరుల సమక్షంలో విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు శ్రీ మేడ మురళీధర్ మాట్లాడుతూ, దేశంలో దశాబ్దాలుగా పేద, బడుగు, బలహీన ముస్లింలు, ముస్లిం మహిళలు, వితంతు మహిళలు, ముస్లిం యువతకి జరుగుతున్న అన్యాయాన్ని సరిచేయడానికి వక్ఫ్ చట్టం 2025 ప్రధాని మోదీ తీసుకురావడం జరిగిందని వారు తెలియజేశారు. అదేవిధంగా శ్రీ కాశెట్టి కృష్ణమూర్తి మాట్లాడుతూ, ముస్లింలు తమ తదనంతరం తమ ఆస్తులను పేద ముస్లిం ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధి కోసం అల్లాకు రాసిచ్చే ఆస్తులను వక్ఫ్ అంటారని, అయితే ఈ ఆస్తుల నిర్వహణ చూసే ముతావలీలు ఈ ఆస్తులను పర్యవేక్షించి తద్వారా వచ్చినటువంటి ఆదాయాలను పేద ముస్లిం ప్రజలకు అందించడంలో విఫలమవుతున్నారని, అందుకే బోర్డును పటిష్టపరిచే విధంగా మోదీ చట్ట సవరణ జరిగిందని వారు తెలియజేశారు.
మంది తమ అభిప్రాయాలను వక్ఫ్ సంబంధించి తెలియజేసిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వము దీనికి అన్ని విధాలైనటువంటి చర్యలు తీసుకున్న తర్వాత ఈ సవరణ అనేది చేయడం జరిగింది.
బనగాన మండలంలోని టంగుటూరులో రైతు పొలంలో నిల్వ చేసుకున్న పొగాకు బెల్లు అగ్నికి దగ్ధం కావడంతో 8 లక్షల ఆస్తి నష్టం సంభవించింది. గ్రామానికి చెందిన కౌలు రైతు ఆకుమల్ల రాజన్న 5 ఎకరాల్లో కష్టపడి పండించిన పొగాకును బెల్లు తొక్కి అమ్మే సమయానికి రాత్రి ఉన్నట్టుండి మంటలు వ్యాపించి కాలిపోవడంతో రైతు తీవ్రంగా నష్టపోయారు. సొంతం భూమి లేక గుత్తాకు తీసుకొని 8 నెలలు ఎంతో కష్టపడి పొగాకు పంట పండించి ఎండలో ఎండబెట్టి అమ్మే సమయానికి కంటి ముందర పంట అగ్నికి బూడిదపాలు కావడం కౌలు రైతు రాజన్నకు తీరని దుఃఖాన్ని చేరదీసింది. ప్రభుత్వం మరియు స్థానిక ఎమ్మెల్యే గారు మా కుటుంబాన్ని ఆదుకోవాలని బాధితుడు కౌలు రైతు ఆకుమల్ల రాజన్న కోరడం జరిగింది.
ఫోన్ చేస్తుంటే ఫోన్ మొట్టాన్ని లిఫ్ట్ తప్పున ఆడు. ఆ వాళ్ళ అక్కడ లేకపోరు అది. కాబట్టి మండలం మధ్య వచ్చినాడు ఎవరు వీళ్ళు పోగా పెట్టడం వీళ్ళు.
నంద్యాల పట్టణంలోని మార్కెట్ యార్డు కార్యాలయంలో టీడీపీ సీనియర్ నాయకుడు market yard chairman Guntapalli Haribabu, Urdu academy district inspector DI Asmuddin మరియు నూతన మార్కెట్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత అభివృద్ధికి చిరునామా, అమరావతి రూపశిల్పి, అకుంఠిత దీక్షకు మారుపేరైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Nandyal market yard chairman Guntupalli Haribabu మరియు Urdu academy district inspector DI అస్ముద్దీన్తో కలిసి నూతన మార్కెట్ కమిటీ డైరెక్టర్ల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీన నంద్యాల మరియు నూతన మార్కెట్ చైర్మన్ డైరెక్టర్ ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుందని, ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి నంద్యాల జిల్లా మంత్రులైన ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డి, నియోజకవర్గాల ఎమ్మెల్యేలు మరియు రైతులు, రైతు సంఘాల నాయకులు, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొంటారని.
బ్రో.
శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజోయ్ దంపతులు దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుజయ్ దంపతులకు ఆలయ మర్యాదలను అనుసరించి దేవస్థానం పీఆర్ఓ శ్రీనివాసరావు, అర్చకులు సాదర స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుజయ్ దంపతులకు ఆలయ అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు శ్రీ స్వామి అమ్మవారి తీర్థ
ये बहुत पुराना साल था, 400 पुराना साल। 12 ज्योतिर्लिंग।
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.